SIT విచారణకు Puri Jagannadh బయలుదేరాడు. డ్రగ్స్ కేసులో ఇవాళ రావాలంటూ ఎక్సైజ్ శాఖ నోటీసులు ఇచ్చింది. నోటీసులు అందుకున్న Puri Jagannadh తన సినిమా షూటింగ్ ను ఆపుకుని ఇవాళ హైదరాబాద్కు వచ్చాడు. కాసేపటి క్రితం ఆయన ఇంటి నుంచి అబ్కారీ కార్యాలయానికి బయలుదేరాడు.
ఈ గేట్ తెరవరు. ఏ కిరణ్ ఆడ పెట్టి పక్కన పెట్టు.
అనవసరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం, పూరి బ్యాచ్ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళు ఆయన భార్య, పూరి తమ్ముడు, పూరి కొడుకు కూడా మొత్తం కూడా వాళ్ళ అనుమానం. అయితే ప్రస్తుతం ఆయన మీడియాతో మాట్లాడతారా లేదని కూడా చూడొచ్చు. అయితే
ఆడ పెట్టి పక్కన పెట్టు.
సంబంధం లేదు, అనవసరంగా
నేను 3 వాట్సాప్ లో నీకు పెడుతున్నా, ఓకేనా? Right right. ముందరికెళ్ళి విజువల్ తీరా భయ్.
సైడ్ వస్తున్నా.
నా అదేనా లెఫ్ట్.
అలాగే సోదరుడు సాయిరాం హీరోగా పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ప్రస్తుతము అతని కారులో బయలుదేరారు. కొద్దిసేపు క్రితమే రోడ్ నెంబర్ 34 లో ఉన్న అతని ఇంటి నుండి బయలుదేరారు. ప్రస్తుతము అతను నేరుగా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయానికి వెళ్ళబోతున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే అతనితో పాటు కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి దాన్ని బట్టి చూస్తే మాత్రం అతను ఖచ్చితంగా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్
సిట్ విచారణకు Puri Jagannadh బయలుదేరాడు. డ్రగ్స్ కేసులో ఇవాళ రావాలంటూ ఎక్సైజ్ శాఖ నోటీసులు ఇచ్చింది. నోటీసులు అందుకున్న Puri Jagannadh తన సినిమా షూటింగ్ ను ఆపుకుని మరీ ఇవాళ హైదరాబాద్కు వచ్చాడు. కాసేపటి క్రితం ఆయన ఇంటి నుంచి అబ్కారీ కార్యాలయానికి బయలుదేరాడు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ, ప్రస్తుతం Puri Jagannadh ఎక్కడున్నారు? ఎంతసేపట్లో సిట్ కార్యాలయానికి చేరుకుంటారు?
ప్రస్తుతము Puri Jagannadh vehicle Masab Tank signal దాటింది. అటు నుండి నేరుగా విజయనగర్ కాలనీ మీదుగా అతను ఎక్సైజ్ కార్యాలయానికి చేరుకుంటున్నాడు. అతనితో పాటు అతని కొడుకు ఉన్నాడు, అతని సోదరుడు సాయిరామ్ ఉన్నారు, అతనితో పాటు మరొక ఇద్దరు బంధువులు ఉండడం జరిగింది. 9:30 ప్రాంతంలో అతను ఇంటి నుండి బయలుదేరి రావడం జరిగింది. అధికారులకు ముందుగానే సమాచారం అందించారు. 10 గంటలకు తాను విచారణకు వస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే అతను విచారణకు వచ్చే ముందు కూడా అతని భార్య లావణ్యతో పాటు కూతురు అలాగే కొడుకు వీళ్ళందరూ కూడా బయటికి వచ్చి సాగనంపారు. కానీ కొడుకు మాత్రం ప్రస్తుతం అతను ప్రయాణిస్తున్న వెహికల్ లోనే కూర్చోవడం జరిగింది. అతనితో పాటు అతను కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు నేరుగా సిట్ కార్యాలయానికి వెళ్ళబోతున్నారు. మరికొద్దిసేపట్లో మరొక 10 నిమిషాల్లో అతను నేరుగా ఎక్సైజ్ కార్యాలయానికి చేరుకుంటాడు. అక్కడ ఇప్పటికే అధికారులు రెడీగా ఉండడం జరిగింది. అంటే ముందుగానే వీళ్ళకు నోటీసులు ఇచ్చారు కాబట్టి ఈ రోజు Puri Jagannadh సిట్ ముందు విచారణకు హాజరు కావాలి. రేపు నటి చార్మి, మరుసటి రోజు ముమైత్ ఖాన్, ఈ విధంగా వరుసగా 12 మందికి నోటీసులు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన ప్రస్తావనలు కూడా పూర్తిగా సిద్ధం చేసుకున్నారు. అసలు వీళ్ళని ఎలాంటి క్వశ్చన్స్ అడగాలి, ఏ విధంగా వీళ్ళ నుండి సమాధానం రాబట్టాలి, నిజంగానే వీళ్ళు డ్రగ్స్ కి అడిక్ట్ అయ్యారా లేకపోతే డ్రగ్స్ ని ఎప్పుడైనా తీసుకున్నారా, ఒకవేళ తీసుకుని ఉన్నా కూడా మన దగ్గర మాదక ద్రవ్యాలు అనేది దేశంలో పూర్తిగా కూడా చట్ట వ్యతిరేకము, పూర్తిగా నిషేధించింది కాబట్టి వాటిని వీళ్ళు కొనుగోలు చేసి కనుక వాటి ఉంటే మాత్రం అది కూడా నేరం కిందకే పరిగణిస్తారు. దానికి సంబంధించి కూడా కేసు నమోదు చేసే అవకాశం కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ఏ విధంగా అతని నుండి కెల్విన్ దగ్గర నుండి అతను సేకరించారు అన్న దానికి సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారం రాబట్టబోతున్నారు. దీంతో పాటుగా కెల్విన్ కి ఇతనికి Puri Jagannadh కి ఏ విధంగా సంబంధం ఉంది, మిగతా నటులు ఎవరైతే ఉన్నారో ఇటు చార్మి కావచ్చు, ముమైత్ ఖాన్ కావచ్చు, వీళ్లకు ఇతనే పరిచయం చేశాడా, ఇతనే నేరుగా తీసుకువెళ్ళి డ్రగ్స్ ఇప్పించగలిగాడా అన్న దానికి సంబంధించి కూడా సమాచారం సమాధానాలు రాబట్టబోతున్నారు అధికారులు. దీనికి సంబంధించి ప్రస్తుతము ఒకవైపు సిట్ అధికారులకు సంబంధించి రెడీగా ఉన్నారు. ఇటు సిట్ అధికారులకు సంబంధించిన దాంట్లో ఇద్దరు, ఒక సూపరింటెండెంట్ ఉన్నారు, ఇంకొక ఎక్సైజ్ అధికారి ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా సిట్ అధికారులుగా ఉన్నారు. వీళ్ళు విచారించబోతున్నారు. వీళ్లతో పాటుగా కేసుకు సంబంధించిన ఐఓ కూడా ఈ కేసు Puri Jagannadh ని విచారించబోతున్నారు. దీంతో పాటు డైరెక్టర్ అకున్ సబర్వాల్ కూడా ఒకనొక సమయంలో Puri Jagannadh దగ్గరకు వచ్చి కూడా ప్రశ్నించే అవకాశం కూడా కనబడుతుంది. ఇవాళ Puri Jagannadh సంబంధించిన ప్రస్తావన, అతనికి సంబంధించిన విచారణ పూర్తయిన తర్వాత రేపు నటి చార్మి రావాల్సి ఉంది. నటి చార్మి మరి నేరుగా ఎక్సైజ్ కార్యాలయానికి వచ్చే అవకాశం మాత్రం కనబడట్లేదు. ఎందుకంటే ఎన్డీపీసీ యాక్ట్ లో ఉన్న చట్టం ప్రకారం ఆమె ఎక్కడికైతే తాను విచారణకు సిద్ధంగా ఉన్నాను, ఫలానా ప్రాంతానికి వచ్చి విచారించుకోవచ్చు అని కనుక చెప్తే అక్కడికి అధికారులు వెళ్లి అక్కడ విచారించే అవకాశం కనబడుతుంది. Puri Jagannadh విషయంలో మాత్రం అలాంటిది లేదు. నేరుగా అతనే కార్యాలయానికి రావాల్సి ఉంది. కాబట్టి అతను ప్రస్తుతం చిట్టు కార్యాలయానికి బయలుదేరడం జరిగింది. అందులో భాగంగానే అతను వెళ్లారు. అయితే అతను ఎంతసేపు విచారిస్తారు అన్నదానికి సంబంధించి మాత్రం అధికారులు ఇతనిచ్చే సమాధానాలపైనే పూర్తిగా ఆ విచారణ అనేది కొనసాగనుంది. ఎందుకంటే అతను సరైన సమాధానాలు కనుక చెప్తే కెల్విన్ కి సంబంధించి కానీ, మరొక వ్యక్తి పరారీలో ఉన్న డేనియల్ గాని, ఇప్పటికే కస్టడీలో ఉన్న అబ్దుల్ వాహిద్, కుద్దూసు వీళ్ళందరి నుండి ఏ విధంగా వీళ్ళు డ్రగ్స్ తీసుకున్నారు, నేరుగా కెల్విన్ వీళ్ళకి ఇచ్చారా, లేదా ఈ మధ్యలో ఉన్న ఈ పీయూష్ ముఠా గాని, లేదా అబ్దుల్ కుద్దూస్ లేదా అబ్దుల్ వాహిద్ వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరి ద్వారానైనా ఉందా, నేరుగా లింక్ ఉందా అన్న దానికి సంబంధించి ఇతని నుండి సమాచారం రాబట్టబోతున్నారు. కాబట్టి ఈ విచారణలోనే పూర్తిగా కీలకంగా మారనుందనేది కూడా మనం చెప్పుకోవచ్చు. Puri Jagannadh ఇచ్చే సమాధానాలు అధికారులకు, సిట్ సిబ్బందికి అతను ఇచ్చే సమాధానాలపైనే దర్యాప్తు పూర్తిగా కొనసాగనుంది. అతను ఇచ్చే సమాధానాల ద్వారానే తదుపరి దర్యాప్తు కూడా ముందుకు సాగనుంది. ప్రస్తుతానికి మాత్రం అతను ఏం చెప్తాడు అన్న దానిపై మాత్రం సర్వత్రా ఉత్కంఠత ఉంది. ఎందుకంటే మొదటి నుండి కూడా Puri Jagannadh తనను ఈ కేసులో ఎప్పుడైతే Puri Jagannadh పేరు మాదక ద్రవ్యాల కేసులో కెల్విన్ అరెస్టు తర్వాత కస్టడీలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, చాలా పెద్ద ప్రముఖులు కూడా ఉన్నట్టుగా తెరపైకి వచ్చిందో అప్పుడు Puri Jagannadh పేరు ముందుగా వినపడడం జరిగింది. కాబట్టి Puri Jagannadh అసలు ఎందుకు Puri Jagannadh పేరు వచ్చింది అన్న దానికి సంబంధించి అతను ముందుగా వివరించే అవకాశం కూడా కనబడుతుంది. నిజంగానే Puri Jagannadh ఈ కేసులో ఎంతవరకు ఉన్నాడు అన్న దానికి సంబంధించి కూడా అతని నుండి సమాచారం కూడా రాబట్టాల్సి ఉంది. మొత్తం 3 దఫాలుగా అతన్ని విచారిస్తారు. 3 కోణాల్లో. ఒకటి డ్రగ్స్, అసలు కెల్విన్ కి పరిచయం ఏ విధంగా ఉంది, కెల్విన్ నుండి వీళ్ళు డ్రగ్స్ ఏ విధంగా తీసుకున్నారు, ఆ తీసుకున్న డ్రగ్స్ ని కేవలం ఇతను మాత్రమే తీసుకున్నారా లేకపోతే ఇతరులకు ఎవరికైనా ఇచ్చారా, అసలు నిజంగానే Puri Jagannadh ఈ కేసు ఈ డ్రగ్స్ దాంట్లో ఎంతవరకు ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఈ మొత్తం అన్ని కోణాల్లో అతని నుంచి అన్ని ప్రశ్నలు సంధించి సమాధానాలు రాబట్టే అవకాశం కూడా కనబడుతుంది. దాని తర్వాత అతన్ని తిరిగి పంపించే అవకాశం ఉంది. నేరుగా మాత్రం అరెస్ట్ చేస్తారా లేదా అన్న దానికి సంబంధించి మాత్రం సమాచారం లేదు. ఈ కేవలం సెక్షన్ 67 కిందనే కాబట్టి ఎలాంటి వాంగ్మూలం ఇస్తాడు Puri Jagannadh, ఎలాంటి సమాధానాలు చెప్తాడా అన్న దానికి సంబంధించి సర్వత్రా ఉత్కంఠ ఉంది. కేసులో తెరపైకి Puri Jagannadh పేరు వచ్చినప్పటి నుండి కూడా అతను ఎలాంటి వివరణ ఇవ్వలేదు. తాను ఎక్కడా కూడా ఇలాంటి వాటిల్లో తాను లేను అనేది కూడా ముందుగా చెప్పడం జరిగింది. కాబట్టి Puri Jagannadh సిట్ అధికారుల విచారణలో ఎలాంటి సమాధానాలు చెప్తాడు, ఎందుకంటే ముందు నుండి కూడా అతను నోటీసులు తీసుకోలేదని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు విచారణకు వెళ్తున్నారు కాబట్టి ఎలాంటి సమాధానాలు చెప్తాడు అన్నదే ఇప్పుడు ప్రస్తుతం ఉత్కంఠతగా ఉంది. సంతోష్,
రాధాకృష్ణ, ప్రస్తుతం పూరి ఎక్కడున్నారు? అలాగే సిట్ ముందు పూరి చెప్పే సమాధానాల్ని బట్టి ఆ తర్వాత కెల్విన్ ని ప్రశ్నించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా, ఎందుకంటే Puri Jagannadh ఒకవేళ తనకు సంబంధం లేదని కానీ, లేకపోతే తనకు తన నెంబర్ అతని దగ్గరికి ఏ విధంగా వచ్చిందనేది కనుక చెప్పగలిగితే మాత్రం కెల్విన్ ని కస్టడీలోకి తీసుకునే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఈ ఈవెంట్ ఆర్గనైజర్స్ వీళ్ళు చాలా ప్రోగ్రామ్స్ కూడా చేస్తుంటారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఇటు సినిమాకి సంబంధించినవి కావచ్చు, లేకపోతే తమ పర్సనల్ లైఫ్ కి సంబంధించినవి కావచ్చు, వీటన్నిటిని కూడా చాలా ఫంక్షన్స్ చేస్తుంటారు కాబట్టి ఈవెంట్ ఆర్గనైజర్స్ వాటిని ఇస్తుంటారు. అందులో భాగంగానే Puri Jagannadh నెంబర్ అతని దగ్గర ఉందా, ఆ వాట్సాప్ చాట్ లో ఒకవేళ వాట్సాప్ చాట్ లో Puri Jagannadh తనకు డ్రగ్స్ మాదక ద్రవ్యాలు తనకు కావాలంటూ గనక చాట్ లో పెట్టి ఉండి ఉంటే ఆ దానికి సంబంధించిన ప్రూఫ్ కనుక సేకరించి ఉంటే మాత్రం Puri Jagannadh కి ఇబ్బందులు మాత్రం తప్పవు. ఒకవేళ అలాంటి ఆధారాలు లేకపోతే మాత్రం అతన్ని నుండి వాంగ్మూలం సేకరించే అవకాశం కనబడుతుంది. నిజంగానే కెల్విన్ ఆఫీస్ లో అసలు ఎందుకు పేరు ఉంది, ఇతను చెప్పిన సమాధానాల ఆధారంగా ఇతను ఒక్కరే కాదు మిగిలిన 11 మంది ఎవరైతే ఉన్నారో ఇందులో నటులు నందు ఉన్నారు, నవదీప్ ఉన్నాడు, అలాగే ఇతర నటీనటులు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ ఇచ్చే సమాధానాల ఆధారంగా కెల్విన్ ని కస్టడీలోకి తీసుకునే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళు
రాధాకృష్ణ, మీరు కాసేపు హోల్డ్లో ఉండండి. ఇక సిట్ కార్యాలయం నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, ప్రస్తుతం సిట్ కార్యాలయం దగ్గర ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
సిట్టు కార్యాలయం వద్ద ఇప్పటికీ భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నట్లయితే సిట్టు మెయిన్ ఎంట్రన్స్ లో మనం ఉన్నాము. ఈ ఎంట్రన్స్ నుంచి ఆ Puri Jagannadh లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. అయితే దీంట్లో ప్రధాన విషయం అంటే మొత్తం 5వ ఫ్లోర్ లో ఆ సిట్టు విచారణ జరగబోతుంది. 5వ ఫ్లోర్ లో ఉన్న సిట్టు ప్రత్యేక
మనం NTV Exclusive Visuals కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో పూరిని మొత్తానికి ముగ్గురు అధికారులు ఏకకాలంలో విచారించబోతున్నారు. మొత్తానికి 100 ప్రశ్నలు ఇప్పటికే సిద్ధం చేస్తున్నారు. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే ఈ మొత్తం పూరి 100 ప్రశ్నలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే తన న్యాయవాదితో కలిసి ఇది పూరి వస్తున్నట్లుగా సమాచారం ఉంది. ఒక సీనియర్ న్యాయవాది తన కౌన్సిల్గా పెట్టుకున్నాడు నా Puri Jagannadh. తన సీనియర్ న్యాయవాది అయిన సురేందర్తో కలిసి మరి కాసేపట్లో ఈ సిట్టు కార్యాలయానికి చేరుకోబోతున్నాడు. అయితే సిట్టు కార్యాలయంలో ఇప్పటికే అన్ని సిద్ధం చేయడం జరిగింది. సిట్ అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు.
మొత్తానికి 100 ప్రశ్నల్ని ఇది Puri Jagannadh వేయబోతున్నారు మనకు సమాచారం ఉంది. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే ఎక్కడికక్కడ పూరి కెల్విన్ మధ్య ఉన్న పరిచయాలకు మీద ప్రధానంగా క్వశ్చన్ ఉంటుంది. అంతేకాక కెల్విన్ దగ్గర నుంచి ఎంతకాలం నుంచి డ్రగ్స్ తీసుకున్నారు, ఏ విధంగా తీసుకున్నారు, ఎక్కడెక్కడ సప్లై చేయడం జరిగింది, ఎక్కడికి కెల్విన్ తెచ్చిచ్చేవాడు, ఇలాంటి ప్రశ్నలు పూర్తిగా ఉంటాయి. అయితే ప్రధానంగా మరోవైపు చూసినట్లయితే వీకెండ్ పూరి ప్రతి వీకెండ్లో కూడా పెద్ద ఎత్తున అందరికీ పార్టీ ఇస్తాడు. అయితే ఆ పార్టీలో కూడా డ్రగ్స్ వాడారా లేదా అన్న విషయాన్ని కూడా ఈ ప్రశ్నల పరంపరలో ఉండబోతున్నట్లుగా మనకు సమాచారం ఉంది. మొత్తం 3 కోణాల్లో, 3 దశల్లో, 3 దఫాలుగా ఈ విచారణ కొనసాగుతుంది. ఈ 3 దఫాల్లో ప్రతి విచారణ దశలో కూడా తప్పనిసరిగా ఏదైతే సిట్ ఉన్నతాధికారి, సిట్లో ఎంక్వైరీ ఆఫీసర్గా ఉన్న మరొక అధికారి, తర్వాత ఒక మానసిక వైద్యుడు, తర్వాత ఈ దీన్ని రికార్డ్ చేసే ఒక అధికారి, దీంతో పాటుగా ఏదైతే సిట్టు విచారణకు హాజరవుతున్న పూరిని ప్రతి కదలికను కూడా రికార్డ్ చేసేందుకు పూర్తి వీడియో కెమెరాలు కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే ఏదైతే విచారణ సమయంలో ఈ డ్రగ్స్ కేసులో విచారణ సమయంలో తర్వాత మాట మార్చే అవకాశం కొంత ఉంటుంది నేపథ్యంలో ఇక్కడ ఎలాంటి దానికి ఆస్కారం లేకుండా పూర్తిగా ఇది విచారణ సమయాన్ని మొత్తం కూడా రికార్డ్ చేసి అటు అధికారులు కోర్టుకు సమర్పించబోతున్నారు. అయితే దీంట్లో ముఖ్యంగా చూసినట్లయితే కెల్విన్ పూరి మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచి ఉంది, ఎంతకాలం నుంచి ఉంది, ఎప్పుడెప్పుడు డ్రగ్స్ తీసుకున్నారు, ఏ విధంగా తీసుకున్నారు, డ్రగ్స్ ఏ విధంగా సరఫరా చేశారు, ఏ విధంగా వీళ్ళు డ్రగ్స్ రావడం జరిగింది, కెల్విన్ ఎప్పుడెప్పుడు ఎక్కడ డ్రగ్స్ తెచ్చిచ్చాడు, గత 4 సంవత్సరాల నుంచి కెల్విన్ పూరికి డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లుగా అధికారుల వద్ద సమాచారం ఉంది. అయితే ఈ 4 సంవత్సరాల్లో ఎంతకాలం నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నా అన్న విషయాన్ని వీళ్ళ దగ్గర సమాచారం ఉన్నప్పటికీ ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఏ విధంగా ఎవరి ద్వారా డ్రగ్స్ తీసుకొచ్చి ఈ పూరికి ఆ కెల్విన్ అందించాడు అన్ని ప్రతి అంశాన్ని కూడా వీళ్ళు అధికారులు ఇటు ప్రశ్నించబోతున్నారు. అయితే దీంట్లో చూసినట్లయితే కెల్విన్ తన ప్రథమ వాంగ్మూలంలోని ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. మొత్తం 12 మంది సినీ ప్రముఖులకు తాను డ్రగ్స్ సరఫరా చేస్తాను, వాళ్ళందరూ డ్రగ్స్ ఇస్తాను, LSD drugs ఇస్తానని చెప్పి కూడా అతను చెప్పడం జరిగింది. ఆ మేరకు చూసినట్లయితే పూరియే పెద్ద టాప్ లిస్ట్లో ఉండడని చెప్పవచ్చు. పూరి దాదాపు కొన్ని వందలు వేల సార్లు కూడా అతను డ్రగ్స్ తీసుకున్నట్లుగా మనకు సమాచారం ఉంది. డ్రగ్స్ తెప్పించుకున్నాడు పూరి, ప్రధానంగా కెల్విన్ దగ్గర వచ్చి డ్రగ్స్ తెప్పించుకున్నాడు. అయితే డ్రగ్స్ తెప్పించుకున్న నేపథ్యంలో ఈ డ్రగ్స్ ఇతనే వాడాడా, లేకుంటే ఇతరులకు ఏమైనా ఇచ్చడం జరిగిందా, లేకుంటే ప్రొడక్షన్లో పనిచేస్తున్న చాలా మందికి ఏమైనా ఇవ్వడం జరిగిందా, ఇలాంటి కోణాల్లో ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో విచారణ చేయబోతున్నారు. దీంట్లో ముఖ్యంగా చూసినట్లయితే ఈ పూరి పెద్ద మొత్తం పూరి ప్రొడక్షన్లో ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళే చాలా మంది కూడా నోటీసులు ఇచ్చారు. పూరి ప్రొడక్షన్లో పనిచేసిన చార్మి కావచ్చు, రవితేజ కావచ్చు, మహమ్మద్ ఖాన్ కావచ్చు, సుబ్బరాజు కావచ్చు, ఇలా చాలా మంది ఇప్పుడు నోటీసులు అందుకున్న వాళ్ళు చాలా మంది 6 పైగా పూరి ప్రొడక్షన్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ పూరి డ్రగ్స్ అలవాటు చేశారా, ఇలాంటి కోణాల్లో ప్రతిదాన్ని కూడా ప్రస్తుతానికి అధికారులు విచారించి అన్ని కోణాల్లో కూడా అన్ని విషయాలు కూడా తెలుసుకోబోతున్నారు. అయితే దీంట్లో ఇప్పటికీ మరి కాసేపట్లో పూరి ఇక్కడ చేరుకొని సిట్ అధికారుల విచారణ ఎదుర్కోబోతున్నారు. ఇప్పటికే అధికారులు కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నారు. అన్ని స్థాయిలో అన్ని కోణాలకు విచారణ జరిపి ఎక్కడ ఏ విధంగా ఒకవేళ నిజంగా పూరి గనక ఈ డ్రగ్స్ తన సొంతానికి వాడుకున్నట్లయితే, ఒకవేళ దానికి సంబంధించి ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం చూసినట్లయితే 6 నెలల లోపు శిక్ష ఉంటుంది. ఒకవేళ అతను కూడా తెప్పించిన కెల్విన్ దగ్గర నుంచి డ్రగ్స్ తెప్పించుకొని ఇతరులు కూడా సప్లై చేయడం, ఇతరులు కూడా ఇవ్వడం కానీ చేసినట్లయితే అతనికి తీవ్రంగా శిక్ష కూడా ఉండే అవకాశం ఉంటుంది. అయితే దీంట్లో చూసినట్లయితే ప్రధానంగా ఇప్పటికీ ఈ డ్రగ్స్ సంబంధించి ఇంకా విచారణ కొనసాగుతుందని చెప్పవచ్చు.
Right, thank you Ramesh. చిన్న బ్రేక్.